Hi friends, welcome to seshuspakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఒక vlog షేర్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మేము సండే ఫంక్షన్కి వెళ్ళాము, అది షేర్ చేస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూడండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈ Function వచ్చేసి మా ఊర్లో జరిగిందండి, అంటే నౌడూరులో జరిగింది. వెళ్ళేటప్పుడు కొంచెం కొంచెం వీడియో తీసాను అనమాట. ఇక్కడ వచ్చి మా చిన్న ఆడపడుచు కూతురికి ఓణీ function అనమాట, దానికోసం వెళ్ళాము. ఇక సండే అండి Function జరిగింది, Function హాల్లో జరిగింది. నేను ఇంతకుముందు వీడియో పెట్టాను పద్దాలంకమ్మ టెంపుల్ అని చెప్పి. ఆ టెంపుల్లో Function హాల్ కూడా ఉంది, అక్కడ చేశారనమాట. చాలా బాగా జరిగిందండి. మేము సండే మార్నింగే వెళ్ళాము, అంటే తొందరగా వెళ్దామని బయలుదేరాం, కానీ వెళ్ళేసరికి అయితే 9 అయిపోయిందనమాట. ఇంకా బాగా ఎంజాయ్ చేసాము. ఆటోలో వెళ్ళామన్నమాట, వెళ్ళడం డైరెక్ట్గా. ఇక్కడ చూపిస్తున్నాను మీకు. ఇదైతే ఈవినింగ్ క్లిప్ అండి, మార్నింగ్ క్లిప్ కాదు, అలసిపోయిన క్లిప్ అనమాట ఇది వచ్చి. ఇక నెక్స్ట్ వచ్చేసి మేము అక్కడ కొంచెం కొంచెం ఆ వీడియోస్ తీసాను. అంటే నేను అందరినీ పరిచయం అట్లా చూపించలేనండి, ఎందుకంటే అందరికీ ఇష్టం ఉంటుంది, ఉండకపోతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే హాయ్ చెప్తున్నారు అంతే, అంతవరకు తీసాను. మిగిలింది అయితే మీరు చూసేసేయండి, అక్కడక్కడ నేను మాట్లాడతాను అనమాట.
Welcome drink వచ్చేసి జ్యూసెస్ ఇచ్చారనమాట. సమ్మర్ కదా, చక్కగా అక్కడే ప్రిపేర్ చేసి ఇస్తున్నారండి. ఇదంతా ఫుడ్ ఏరియా అనమాట. ఇక్కడ వచ్చి వెజ్ తింటున్నారు. వెజ్ వచ్చేసి బఫే అనమాట. నాన్ వెజ్ వచ్చేసి నార్మల్గా కూర్చొని తింటమే. ఇక్కడ చూసారు కదా వెజ్ కర్రీస్ ఇవన్నీను. నేను అక్కడ చూసాను కానీ <laughs> ఎక్స్ప్లెయిన్ చేయలేదండి, అంటే వెనకాల తినేవాళ్ళు కూడా ఉంటారు కదా, ఇబ్బంది కదా అని చెప్పి జస్ట్ మీకు అలా చూపిస్తున్నాను అనమాట. వెజ్ కర్రీస్ కూడా చాలా పెట్టారండి. ఫ్రైస్ అని, పన్నీర్ అని అన్నీ చాలా బాగా పెట్టారు. ఇక ఇదైతే వెజ్ అనమాట. వెజ్ తినే వాళ్ళకి సండే కొంతమంది తినరు కదా, అందులోనూ కొంతమంది వెజిటేరియన్స్ కూడా వస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట స్పెషల్గా వెజ్ పెట్టారు. మేము వచ్చి సండే కదా నాన్ వెజ్కి వెళ్ళిపోయామండి. నేను ఒక మాఘమాసంలోనే సండేస్ తినను అనమాట, మిగతా డేస్లో తింటాను. ఇక ఇక్కడ ఇదంతా నాన్ వెజ్ అనమాట. ఇక్కడ ఒక బంతి అయిపోయింది మాది. నెక్స్ట్ ఇటు సైడ్ ఫస్ట్ బంతి అనమాట. ఇక కూర్చున్నాము. ఇక్కడ నుంచి మళ్ళీ మేము వేరే ఇంకో ఆడపడుచు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. అదైతే వీడియో తీయలేదు. అక్కడ కూడా ఫంక్షన్ ఉంది, ఇంకా వెళ్ళి కనిపించేసి ఇంటికి వెళ్ళామన్నమాట. ఇక్కడ వచ్చి ఫస్ట్ అయితే పూతరేకు వడ్డిస్తున్నారు. పూతరేకులు వచ్చి మా వాళ్ళవేనండి, బిజినెస్ ఉందన్నమాట. నేను ఇంతకుముందు ఒక వీడియో కూడా చేశాను పూతరేకుల గురించి, అదంతా చూపించాను. వీళ్ళవే అనమాట అవి. ఇక పూతరేకు అయితే మేము తినేసాము. నెక్స్ట్ వచ్చి బూరె, ఇంకా గారెలు, నాన్ వెజ్ బిర్యానీ వచ్చేసి మిక్స్డ్ బిర్యానీ అనమాట. ప్రాన్స్ అవన్నీ వేశారు. ఇంకా బాగున్నాయండి వంటలన్నీ, బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా చూడండి, నేను ఇంక ఎక్స్ప్లెయిన్ చేయను, మీరే చూడండి ఏమేమి వడ్డిస్తున్నారో. మా పాప మీకు పెడుతుందనమాట వెరైటీస్ అన్నీ చూపించమంది. ఇంకా తనదే చూపిస్తున్నాను. నేనైతే మటన్ అవి తిననండి, బయట ఫిష్ ఇంకా గారెలు అవన్నీ ఏం తినను. ఇంకా నేనైతే పూతరేకు, చికెన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ కాదు మిక్స్డ్ బిర్యానీ, ఇంకా రైస్, కొంచెం చికెన్ కర్రీ తిన్నాను అంతే. కానీ ఇక్కడ అన్ని వెరైటీస్ పెట్టారు. కాకపోతే నాకు హెల్త్కి పడదనమాట, అందులో నేను ఇంకా నాకు సరిపడా నేను తిన్నాను. ఇక అందుకని పాప ప్లేటే చూపిస్తున్నాను అనమాట మీకు. ఇక్కడ వచ్చి మా వారు మాట్లాడుతున్నది వాళ్ళ టీచర్స్ అండి. ఫస్ట్ క్లాస్ అప్పుడు టీచర్స్ అంట, మాకు చూపించి ఇంట్రడ్యూస్ చేశారు. ఇంకా ఆయన అయితే ఫుల్ హ్యాపీ అనమాట. ఎప్పుడెప్పుడో చిన్నప్పుడు ఫ్రెండ్స్ వాళ్ళందరూ వచ్చారు. మా మరిది చేశారండి మేనగోడలకి ఫంక్షన్. ఇంకా వాళ్ళూరే కదండి, అందరినీ పిలుస్తారు కదా, ఇంకా అందరూ వచ్చారనమాట. ఈయనైతే అందరు కనిపిస్తారని ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఇంకెక్కడికి వెళ్ళినా వదలట్లేదండి, మాట్లాడుతూనే ఉంటున్నారు. ఇంక మా పాప బాబు అయితే డాడీ రా డాడీ వెళ్దాం డాడీ అంటా ఉన్నారు.
ఇంకా బాగా ఎంజాయ్ చేసామండి. అందులో ఇంకా చిన్నప్పుడు తెలిసిన వాళ్ళు వాళ్ళందరూ కనిపిస్తే ఇంకా ఆయన కూడా బాగా హ్యాపీ అనమాట. ఇలా అయితే జరిగిందండి Function, చాలా బాగా జరిగింది. నేను అక్కడక్కడ మాట్లాడుతున్నాను, అంటే ఇంకా అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం కన్నా మీరు చూస్తేనే బాగుంటుంది కదా, అందుకే నేను ఇంకా అలా చూపిస్తున్నాను అనమాట. ఇక వెనకొచ్చి డెకరేషన్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఎప్పుడు అలా ఉంటాయేంటండి. ఈవినింగ్ అయితే చాలా బాగుంటుంది లైటింగ్ అది బయట. ఇక మనం డే టైం కాబట్టి లైటింగ్ అవి మనకు తెలియవు కదా, వేయరు కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి లంచ్ అయిపోయినాక లోపలికి వచ్చి ఇంకా చెప్పేసి వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి మాకు గిఫ్ట్లుగా హ్యాండ్ బ్యాగ్స్ ఇచ్చారనమాట. బాగున్నాయండి బ్యాగ్స్ కూడా. పాపకి నాకు కూడా ఇచ్చారు బ్యాగ్స్. నేను అవి కూడా క్లిప్స్ యాడ్ చేస్తాను, చూసేసేయండి. ఇక వీడియో కంటిన్యూ అవుతుంది.